క్రీస్తునందు మా ప్రియులందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా యోహాను సువార్త మొదటి అధ్యాయము యాభైవ వచనం, వీటికంటే గొప్ప కార్యములు చూతువు. యేసుక్రీస్తు ప్రభుల వారు నతానియేలుకు ఇచ్చినటువంటి వాగ్దానం మనం ఇక్కడ చదువుకున్నాం. నజరేతు నుండి మంచిదేదైనా రాగలదా అనే అవిశ్వాసంలో ఉన్న నతానియేలుకు ఫిలిప్పు మంచి దేవుడైన యేసయ్యను పరిచయం చేశాడు. ఎక్కడో దూరంగా ఉన్నటువంటి అంజూరపు చెట్టు క్రింద ఉన్న నతానియేలును వేరొక చోట ఉన్న యేసు తన దైవత్వంతో చూడగలిగాడు. అప్పుడు నతానియేలు అవిశ్వాసపు తెరలు తొలగింపబడి యేసుని దేవుని కుమారునిగా అంగీకరించాడు. అందుకు యేసు అంటా ఉన్నాడు, అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచానని చెప్పినందువల్ల నీవు నన్ను నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యాలు చూస్తావని నతానియేలుతో చెప్పాడు. ఈ వాగ్దానం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మంచి దేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తుని నీవు విశ్వసించగలిగావా? మన పాపాలను ప్రాయశ్చిత్తం చేసిన ప్రభుని, ఆయన దైవత్వాన్ని నీవు చూడగలిగావా? యేసు ప్రభు శిష్యులలో ఒకరైన తోమా కూడా యేసు ప్రభు పునరుత్థానమును నమ్మక ఆయన చేతులలో మేకుల గుర్తును చూడాలి, నా వ్రేలు ఆ మేకుల గుర్తుల్లో పెట్టాలి, అప్పుడు కానీ నేను నమ్మనే నమ్మనని పలికాడు. అప్పుడు యేసు వచ్చి తోమాతో, నీ చేయి చాచి నా ప్రక్కలో పెట్టు, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము, నీవు చూసి నమ్మితివి కానీ చూడక నమ్మిన వాడు ధన్యుడని అన్నాడు. చూడకుండా నమ్మవలెననే మంచి విశ్వాసము మన నుండి ప్రభువు ఆశిస్తూ ఉన్నాడు. ఏ విషయంలో కూడాను అవిశ్వాసంగా ఉండక ప్రతి విషయంలో ప్రభు మీద ఆధారపడడం మనం నేర్చుకోవాలి. అప్పుడు గొప్ప కార్యాలని మనం చూడగలుగుతాం. దేవుడు కూడా మన పక్షమున గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడతాడు. ఆ రకమైన విశ్వాస జీవితము ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అయ్యా, నతానయేలు ద్వారా అదేవిధంగా తోమా ద్వారా విశ్వాస పాఠాలు మాకు నేర్పిస్తున్నందుకు మీకు వందనాలు. ఇంకా ఎవరైనా అవిశ్వాసపు స్థితిలో నీ గొప్ప కార్యాలు చూడలేని స్థితిలో ఉంటా ఉన్నారో దయచేసి వారి మనోనేత్రాలు తెరిచి వారికి చక్కని విశ్వాసాన్ని మీరు నేర్పించండి దేవా. అదేవిధంగా విశ్వాస జీవితంలో గొప్ప కార్యాలు చూసిన వారు కూడా ఈ సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. వీటికంటే మరి గొప్ప కార్యాలు చూచుటకు మీరు సహాయం చేయండి ప్రభు. ఈ వాగ్దానం వింటున్న వారిలో ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే దయచేసి వారిని స్వస్థపరచండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అంటున్నారు. విశ్వాసంతో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించండి. సాతాను బంధకాల్లో ఉన్న వారిని విడిపించండి. కుటుంబాల్లో సమాధానం లేని వారిని సమాధానపరచండి. దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారిని విడిపించండి. రక్షణ లేని వారికి రక్షణను, మారు మనసు లేని వారికి మారు మనసును దయచేయండి. ఈ మాటలు వింటున్న ఏ ఒక్కరు కూడా విశ్వాసరహితులుగా ఉండక విశ్వాస వీరులుగా ఉండటానికి కృప చూపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక. May God bless you.